తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. అది నాగార్జున్ని హైప్ చేసేందుక లేదా నాగార్జున్ని డ్యామేజ్ చేసేందుక అనే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. ఈ మధ్యకాలంలో పదే పదే రేవంత్ రెడ్డి గారు ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించినటువంటి అంశాన్ని లేవనెత్తుతూ ఉన్నారు. ఏంటి సార్ అది? నాగార్జున గారిని హైప్ చేసేందుకా లేదా నాగార్జున గారిని డ్యామేజ్ చేసేందుకా అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసేటువంటి స్టేట్మెంట్స్ లేదంటే ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ కానీ చేసేటువంటి వ్యాఖ్యలను కానీ మనం కొంచెం లోతుగానే ఆలోచించాలి. ఎందుకంటే మిగతా రాజకీయ నాయకుల్లాగా ఆయన ఎలా పడితే అలా కొంత మాట్లాడటానికి ఇష్టపడరు. చాలామంది ఏంటంటే ఆ పరిస్థితులకు అనుగుణంగా ఏదుంటే అది మాట్లాడతారు చాలామంది. కానీ కొంతమంది మాత్రమే బ్యాలెన్సింగ్గా మాట్లాడతారు, కొంతమంది విజన్ తోటి మాట్లాడతారు. ఈ విజన్ తోటి మాట్లాడేటువంటి లీడర్లో రేవంత్ రెడ్డి గారు ఉంటారు.
ఓకే.
ఆయన నాగార్జున పేరుని ఈ మధ్యకాలంలో పదే పదే తీసుకొస్తున్నారు. ఇది ఎన్ కన్వెన్షన్, నాగార్జున, ఈ రెండు అంశాలని అనేక సందర్భాల్లో తీసుకొస్తున్నారు. దానికి కారణం ఏంటి అని అంటే, మూసీ ప్రక్షాళన అనేది నేను చెయ్యాలనుకున్నాను, కానీ బీఆర్ఎస్ పార్టీ అడ్డుపడింది. నేను చేయాలనుకున్న మంచి పనికి బీఆర్ఎస్ పార్టీ అడ్డుపడింది అని చెప్పి చెప్పడానికి నాగార్జున పేరును ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే హైడ్రా అనేది నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చడానికి ముందుగానే ఫామ్ అయ్యి అనేక ప్రభుత్వ ఆస్తుల్లో ఆక్యుపై చేసినటువంటి నిర్మాణాలను తొలగించింది.
అవును.
ఎప్పుడైతే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చేసిందో అప్పుడే హైడ్రాకి సంబంధించినటువంటి పేరు హైలైట్ అయింది. అప్పటిదాకా దాదాపు 30-40 చోట్ల ఆక్రమణలు కూల్చేసింది, ప్రభుత్వ భూముల్ని ప్రభుత్వ స్థలాల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంది ప్రభుత్వం.
అవును.
కానీ అంత హైలైట్ కాల. నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఎప్పుడైతే కూల్చారో అప్పుడే హైలైట్ అయింది. అయితే దీన్ని ఒక పాజిటివ్ కోణం నుంచి ఎలివేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎలా అని అంటే, నాగార్జున కల్వకుంట్ల సాంగత్యం చేశాడు, కల్వకుంట్లతో సన్నిహితంగా ఉన్నారు, కల్వకుంట్ల ఫ్యామిలీతోటి. అందుకే ఆయనకి చెడు ఆలోచన వచ్చింది. మామూలుగా అయితే నాగార్జున చాలా మంచోడు.
ఓకే.
స్వతహాగా ఆయనే ఎన్ కన్వెన్షన్కి సంబంధించి ఆయనే 2 ఎకరాలు భూమిని మళ్ళీ తిరిగియటానికి ఒప్పుకొని తన దగ్గరికి వచ్చి మాట్లాడారని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు.
భూమిని మళ్ళీ తిరిగి
ఇప్పుడు అది ప్రతిసారి ఏదో ఒక రకంగా అది చెరువు మీద కట్టారు, చెరువు ఆక్యుపై చేసి కట్టారు అనేది న్యూస్ వస్తుంది. ప్రతిసారి కూడా ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారింది, ఈ భూమిని మీరు తీసేసుకోండి అని చెప్పి నాగార్జున గారే వచ్చి స్వయంగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి చెప్పాడని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అది నిజం కూడా అయ్యి ఉండొచ్చు. ఎందుకనంటే ఉద్యమం సమయం నుంచి ఈ ఎన్కన్వెన్షన్ గురించి మాట్లాడుతున్నారు. కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు, తర్వాత కేటీఆర్ గారు మాట్లాడారు, అనేక సందర్భాలు హరీష్ గారు మాట్లాడారు. అనేక సందర్భాల్లో ఉద్యమాల్లో ఆంధ్ర వాళ్ళు ఆక్యుపై చేసినటువంటి భూములు అని అంటూ ఎన్కన్వెన్షన్ గురించి మాట్లాడినటువంటి వాళ్ళే లేరు. ఎన్కన్వెన్షన్ గురించి అనేక మంది మాట్లాడారు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా ఆ కాంగ్రెస్లో ఉన్నప్పుడు మాట్లాడారు, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా మాట్లాడారు. ఎన్కన్వెన్షన్ అనేది చెరువుల్లో కట్టారు, తుమ్మిడికుంట చెరువులో కట్టారు, ఆ తుమ్మిడికుంటను సగం ఆక్రమించేశారు అని. నిజంగా కూడా అది కూల్చినందువల్ల అక్కడ వరదలు రాలి, లేకపోతే మన వర్షాలకు వరద వచ్చేది అని చెప్పి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు.
ఓకే.
బతుకమ్మ కుంటను బాగు చేశారు. బతుకమ్మ కుంట అనేది దానికి ఒక పెద్ద ప్రాశస్త్యం, పెద్ద చరిత్ర ఉంది. ఆ బతుకమ్మ కుంటని ఆక్యుపై చేశారు. ఆక్యుపై చేసినటువంటి వాళ్ళని మొత్తం వాళ్ళ ఆక్రమణలు కూల్చేసి బతుకమ్మ కుంటను అందంగా తీర్చిదిద్దారు. ఆ బతుకమ్మ కుంట దగ్గర ఇప్పుడు బతుకమ్మ సంబరాల సందర్భంగా ఆయన మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి ఆ బతుకమ్మ కుంట వేదిక మీద నుంచి ఆయన ప్రసంగిస్తూ నాగార్జున ఎన్కన్వెన్షన్ గురించి మాట్లాడుతూ మూసీ ప్రక్షాళన గురించి మాట్లాడారు.
ఓకే.
కల్వకుంట్ల ఫ్యామిలీ ఎలాంటి వాళ్ళు అనేది కూడా ఎలివేట్ చేశారు. వాళ్ళ సాంగత్యం ఎవరు చేసినా కానీ చెడు ఆలోచనలు వస్తాయి అనేటువంటి సందేశాన్ని ఆ వేదిక మీద నుంచి ఇచ్చారు.
ఓకే.
నాగార్జునకి చెడు ఆలోచన ఎందుకు వచ్చిందని అందుకే వచ్చింది. యాక్చువల్గా దాన్ని ఆక్యుపై చేసి కొన్ని అక్కడ ఈవెంట్లని, ఖరీదైనటువంటి ఈవెంట్లు నిర్వహించే వాళ్ళు అక్కడ ఎన్కన్వెన్షన్లో అయినప్పటికీ కూడా అతను రియలైజ్ అయిపోయి వచ్చారు అని చెప్పి చెప్పారు. వాస్తవంగా ఎన్కన్వెన్షన్ కూల్చేస్తామని చెప్పి ఉద్యమ సమయం నుంచి చెప్పారు కల్వకుంట్ల ఫ్యామిలీ చెప్పింది.
అవును.
అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ అసలు మొత్తం అయ్యప్ప సొసైటీని కూల్చేస్తాం, అయ్యప్ప సొసైటీలో అనేక ఆక్రమణలు చేశారు, ఆంధ్ర వాళ్ళంతా ఆక్రమణ చేశారు అని అన్నారు. అయ్యప్ప సొసైటీలో ఒక్క ఇంటికన్నా వెళ్ళి కూల్చేసిన దాఖలాలు లేవు. జస్ట్ ప్రొక్లైనర్ పెట్టారు మొదటి రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత 1-2 ఏళ్ళకి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు ఎవరికి. ఒక్క అటువైపు చూడలేం, మళ్ళా ఒక్క ప్రొక్లైన్ కనపడలా.
ఓకే.
2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు మొదటి నెలలో అక్కడ ఒక నాలుగైదేళ్ళకి ప్రొక్లైన్ పెట్టి కొంచెం కూల్చే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత నుంచి అటువైపు ఆ జోలికి వెళ్ళా. మరి వాళ్ళు చెప్పిన దాని ప్రకారం అవన్నీ ఆక్రమణలే కదా, మరి వాటిని ఎందుకు మీరు పట్టించుకోలేదు? ఒకటి ఎన్కన్వెన్షన్ కూల్చేస్తాము అధికారంలో రాగానే అని చెప్పి చెప్పారు వాళ్ళు. వాళ్ళే నాగార్జునతోటి సాన్నిహిత్యం మెయింటైన్ చేస్తూ ఫ్యామిలీ మెంబర్ లాగా నాగార్జున అలాగే వాళ్ళు ఒకే ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండిపోయారు. మరి వాళ్ళ హయం మొత్తం 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎన్కన్వెన్షన్ కూల్చలేదు కదా. మరి ఉద్యమ సమయంలో ఇదే ఎన్కన్వెన్షన్ చూపించి ఆంధ్ర వాళ్ళ మీద రెచ్చగొట్టే ప్రయత్నం చేసావు కదా తెలంగాణ సమాజాన్ని, మరి ఎందుకు కూల్చలేదు 10 సంవత్సరాల పాటు? కనీసం వాళ్ళు చెప్పినవన్నా కూల్చాలి కదా, మిగతా ఆక్రమణలు కూల్చకపోయినా వాళ్ళు చెప్పినవన్నా కూల్చాలిగా, అది చేయలేదుగా. మరి వాళ్ళు చేయలేదు. రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉంటే అడ్డుపడ్డారుగా. మరి మూసి ప్రక్షాళన జరగాలి. మూసి ప్రక్షాళన జరగకపోతే వరదలు వస్తే ఏమవుతుందో నిన్న చూసాం మనం. ఆ మూసీకి ఇరువైపులు ఉండేటువంటి వాళ్ళ వెహికల్స్ అన్నీ కొట్టుకోపోయినాయి, ఇల్లు కొట్టుకోపోయినాయి.
ఓకే.
నేను ఇందాక ఒక వీడియో వచ్చింది, కొండ సిలువ బయటకు వచ్చింది, కొండ సిలువ బయటకు వచ్చింది వరదల్లో.
ఎంజీబీఎస్ బస్ స్టాండ్ మొత్తం మునిగిపోయింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మూసీ ప్రక్షాళన లేకపోబట్టే కదా. మూసీని కంప్లీట్గా ఆక్యుపై చేసేసి నిర్మాణాలు చేపడుతున్నారు. సో ఆ కారణంగానే కదా. సో కాబట్టి వీళ్ళు ఎవరైతే కల్వకుంట్ల ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళు చెడు మార్గంలో వెళ్ళే అవకాశం ఉంది, వాళ్ళ సాంగత్యం పనికిరాదు, వాళ్ళ సాంగత్యం చేశారని అంటే ఖచ్చితంగా చెడు మార్గం పట్టినట్టే అనేటువంటి సంకేతం చాలా క్లియర్గా ఇచ్చారు. సో ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేయడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని ఒక ప్రపంచ పటంలో అపురూపంగా నిలవడానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ చెబుతుంది. అలాంటి ఆలోచనలు చేస్తూ అలాంటి ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కట్టడి చేయడానికి కల్వకుంట్ల ఫ్యామిలీలో ఉండేటువంటి కేసీఆర్ గారు కానీ లేదంటే కేటీఆర్ గారు కానీ అడ్డుపడుతూ ఉన్నారు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు చేస్తున్నటువంటి ఒక ఆరోపణ. సో దానికి తగిన విధంగా వాళ్ళు చేసిన ప్రయత్నాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించి ఆ కోర్టులో వేశారు, కోర్టులో వేసి కోర్టులో ఫైట్ చేస్తున్నారు. ఇది లీక్ అయినాయి అని చెప్పి చెప్పారు, లీక్ అయినాయి, పేపర్ లీక్ అయిపోయినాయి అని చెప్పారు. అది వాస్తవం కాదని చెప్పి కోర్టు చెప్తోంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిన్నగా మొన్న అదే చెప్పారు. ఇప్పుడు వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఏం సాధించారు? డిలే చేశారు, లేదంటే నేను ఎప్పుడో ఉద్యోగాలు ఇచ్చేస్తున్నవాడిని, అభివృద్ధికి అడ్డుపడుతున్నారు వాళ్ళు, అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాను కానీ వాళ్ళు అడ్డుపడుతున్నారు అనేది.
ఓకే,
ఇప్పుడు కేటీఆర్ గారు ఏమంటున్నారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో మొత్తం మాకే వస్తాయి, బీఆర్ఎస్ పార్టీకే, అసలు కాంగ్రెస్ పార్టీకి ఒక్కటి కూడా ఇచ్చే అవకాశం లేదు, మొత్తం కేసీఆర్ వైపు చూస్తున్నారు అనేది ఆయన చెప్తున్నాడు. అంటే పొలిటికల్గా ఈ 2 సంవత్సరాల్లో ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వాళ్ళు ఒక ఇది చేశారు, బుక్ లాంటిది చేశారు పంచడానికి. ఈ సందర్భంగా పంచుతున్నారు. ఏం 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 అది బుక్ పేరు, ఆ బుక్ వేస్తే ఆ బుక్ని పంచేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆ బుక్లకి ఇప్పుడు మళ్ళా వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా పంచేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఎన్నికల సంబంధంగా ఎన్నికల దృష్ట్యాన్ని ఇవన్నీ చేస్తున్నారు తప్పితే ఇప్పుడు కేసులు ఉన్నాయి. కేసుల్ని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మరి ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, అరెస్ట్ చేస్తా ఉన్నారు, వాళ్ళు అరెస్ట్ చేయట్లేదు, వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. సరే, ఎన్నో ఆరోపణలు చేసినా ఎవరు చేసినా చెప్పింది అయితే చేయాలి కదా. ఇప్పుడు నాగార్జున పరువు తీసినట్ట అనేక వేదికల మీద, లేదంటే ఆయన్ని పరువు తీసినట్ట, లేదంటే గౌరవిస్తున్నట్ట రేవంత్ రెడ్డి గారు అనేది ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చెబుతుంది. పదే పదే ఎన్కన్వెన్షన్ గురించి మాట్లాడుతుంటే. సో రేవంత్ రెడ్డి గారి యాంగిల్లో ఏంటి, ఒకవైపు గౌరవిస్తూనే ఇంకొకవైపు తన ఇమేజ్ని పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నాగార్జున పాపులర్ హీరో కాబట్టి ఖచ్చితంగా నాగార్జున పేరు చెబితే కొంత అట్రాక్ట్ అవుతారు కదా, పాపులర్ హీరో కాబట్టి స్వామి కార్యం స్వకార్యం.
ఓకే,
నాగార్జునని ఒక ఉదాహరణ చూపించి కల్వకుంట్ల ఫ్యామిలీని ఒక దెబ్బకు 3 పెట్టలు, 2 కాదు 3, కల్వకుంట్ల ఫ్యామిలీని సాంగత్యం చేస్తే ఎలా ఉంటుంది అనేది ఉదాహరణ.
నాగార్జున చాలా మంచోడని చెప్పటం, ఆయన అభిమానులను ఇటువైపు తిప్పుకోవటం. మూడేంటంటే ఈయన నేనేదో చేయాలనుకుంటుంటే చేయనీయకపోతున్నారు అనేది. ఇలా ఇన్ని యాంగిల్లో కలిపి ఆయన దాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నట్టు అనిపిస్తుంది.
Okay okay sir, thank you so much.
Thank you.